అక్కినేని కుటుంబం నటి samantha పై చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేగడంతో మంత్రి konda surekha స్పందించారు. తన వ్యాఖ్యల ఉద్దేశం మహిళల పట్ల ఒక నాయకుడి చిన్నచూపు ధోరణి ప్రశ్నించడమే కానీ samantha మనోభావాలను దెబ్బతీయడం కాదన్నారు. స్వయం శక్తితో ఆమె ఎదిగిన తీరు తనకు కేవలం అభిమానం మాత్రమే కాదు, ఆదర్శం కూడా అని పేర్కొన్నారు. తన వ్యాఖ్యల పట్ల samantha కానీ ఆమె అభిమానులు కానీ మనస్తాపానికి గురైనట్లయితే బేషరతుగా ఆ వ్యాఖ్యలను ఉపసంహరించుకుంటున్నట్లు చెప్పారు. అన్యథా భావించవద్దని konda surekha పేర్కొన్నారు. బుధవారం konda surekha మీడియాతో మాట్లాడుతూ భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు KTR ను విమర్శించే క్రమంలో samantha, NagaChaitanya, Nagarjuna పేర్లను ప్రస్తావించారు. వారి వ్యక్తిగత విషయాల గురించి మాట్లాడారు. ఆ మాటలు వైరల్గా మారాయి. దీనిపై అక్కినేని కుటుంబం, samantha తో సహా సినీ పరిశ్రమకు చెందిన పలువురు ప్రముఖులు స్పందించారు. konda surekha క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. ఆధారాల్లేని వ్యాఖ్యలు చేస్తే మౌనంగా చూస్తూ కూర్చోబోమని హెచ్చరించారు. ఇలాంటి కామెంట్స్ బాధ్యతారాహిత్యమని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో తన వ్యాఖ్యలను ఉపసంహరించుకుంటున్నట్లు మంత్రి తెలిపారు. భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు KTR ను విమర్శించే క్రమంలో samantha, NagaChaitanya, Nagarjuna పై konda surekha చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. ఆమె వ్యాఖ్యలను ఖండిస్తూ తాజాగా అగ్ర కథానాయకుడు చిరంజీవి ట్విట్టర్ వేదికగా పోస్ట్ పెట్టారు. గౌరవనీయులైన మహిళా మంత్రి చేసిన అవమానకర వ్యాఖ్యలను చూసి నేను చాలా బాధపడ్డాను. ఓవర్ నైట్ వార్తల్లో నిలిచేందుకు సెలబ్రిటీలు, సినీ కుటుంబానికి చెందిన వ్యక్తులను సాఫ్ట్ టార్గెట్ చేసుకోవడం సిగ్గుచేటు. చిత్ర పరిశ్రమకు చెందిన సభ్యులపై ఇలాంటి మాటలు, దాడులను మేమంతా ముక్త కంఠంతో వ్యతిరేకిస్తున్నాం. రాజకీయాలతో సంబంధం లేని వ్యక్తులు, మరీ ముఖ్యంగా మహిళలపై ఇలాంటి ఆరోపణలు చేసి దిగజారవద్దు. సమాజాభివృద్ధి కోసం మేము మా నాయకులను ఎన్నుకుంటాం. ఇలాంటి వ్యాఖ్యలు చేసి వారు తమ స్థాయిని తగ్గించుకోకూడదు. రాజకీయ నాయకులు, గౌరవప్రదమైన స్థానాల్లో ఉన్నవారు ఎంతో మందికి స్ఫూర్తిగా నిలవాలి అని చిరంజీవి పేర్కొన్నారు.
ఇసుక ఉచితం అంటూ ఊరూవాడా ఊదరగొట్టిన సీఎం చంద్రబాబు సర్కారు చేతకానితనంతో ఇప్పుడు అసలుకే ఎసరు వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇసుక సరఫరా పూర్తిగా నిలిచిపోయింది. ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు దాటినా ఏ జిల్లాలోనూ ఇసుక దొరకడం లేదు. అన్ని జిల్లాల్లోనూ స్టాక్ యార్డులు ఖాళీగా దర్శనమిస్తున్నాయి. దీంతో చంద్రబాబు సర్కారు చేతులెత్తేసిన పరిస్థితి ఏర్పడింది. వర్షాకాలం తర్వాతే ఇసుక తవ్వకాలు ప్రారంభమవుతాయని, అప్పటి వరకు ఇసుక ఉండదని అధికారులు తేల్చి చెబుతున్నారు. మరోవైపు ఉచిత ఇసుక అంటూ తెగ హంగామా చేసిన చంద్రబాబు అసలు ఇసుకే దొరకకుండా చేశారని జనం, తమకు ఉపాధి లేకుండా చేశారని నిర్మాణ రంగంపై ఆధారపడ్డ కార్మికులు మండిపడుతున్నారు. వాస్తవానికి స్టాక్ యార్డుల్లో గత ప్రభుత్వం నిల్వలు చేసిన ఎనభై లక్షల టన్నుల ఇసుకకు గాను టీడీపీ నేతలు అధికారంలోకి వచ్చి రాగానే నలభై లక్షల టన్నులను ఊడ్చేసి సొమ్ము చేసుకోవడం వల్లే ఈ పరిస్థితి దాపురించింది. ప్రభుత్వ ఖజానాకు ఒక్క పైసా రాకుండా మొత్తం దోచేశారు. అక్కడక్కడా కొద్దిగా మిగిలిన ఇసుక బ్లాక్ మార్కెట్కి తరలిపోవడంతో ఆ రేటు ఇప్పుడు షాక్ కొడుతోంది.
ఎంతలా అంటే పద్దెనిమిది టన్నుల లారీ ఇసుక ముప్పై వేల రూపాయల నుంచి అరవై వేల రూపాయలు పలుకుతోంది. దీంతో నిర్మాణ రంగం రాష్ట్ర వ్యాప్తంగా పూర్తిగా స్తంభించిపోయింది.
ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ ముంగిట మెగా వేలం నిర్వహించనున్న సంగతి తెలిసిందే. దీంతో ఫ్రాంచైజీలు ఎంతమందిని రిటైన్ చేసుకోవచ్చనే దానిపై స్పష్టత వచ్చింది. ఒక్కో ఫ్రాంచైజీ ఆరుగురు ఆటగాళ్లను అట్టిపెట్టుకోవడానికి ఐపీఎల్ పాలకవర్గం అనుమతించింది. ఇందులో ఒక రైట్ టు మ్యాచ్ కలిసి ఉంటుంది. ఈ నేపథ్యంలో వేలానికి ముందు ఏ జట్టు ఎవరిని రిటైన్ చేసుకుంటుందనే దానిపై ఆసక్తి నెలకొంది. ఈ నేపథ్యంలో ఢిల్లీ క్యాపిటల్స్ సహా యజమాని పార్థ్ జిందాల్ మాట్లాడాడు. తాము రిషబ్ పంత్ను ఖచ్చితంగా రిటైన్ చేసుకుంటామని వెల్లడించారు. మేము ఖచ్చితంగా ఆరుగురిని రిటైన్ చేసుకుంటాం. మా జట్టులో కొంతమంది మంచి ఆటగాళ్లు ఉన్నారు. రిటెన్షన్ రూల్స్పై స్పష్టత వచ్చి కొన్ని రోజులే అయింది కాబట్టి జీఎంఆర్ మా క్రికెట్ ఆఫ్ డైరెక్టర్ సౌరభ్ గంగూలీతో చర్చించి నిర్ణయాలు తీసుకుంటాం. రిషబ్ పంత్ను ఖచ్చితంగా రిటైన్ చేసుకుంటాం. Axar Patel, Tristan Stubbs, Jake Fraser McGurk, Kuldeep Yadav, Abhishek Porel, Mukesh Kumar, Khaleel Ahmed లాంటి మంచి ఆటగాళ్లు మా జట్టులో ఉన్నారు. వేలంలో ఏం జరుగుతుందో చూడాలి. రూల్ ప్రకారం ఆరుగురు ఆటగాళ్లను రిటైన్ చేసుకోవటానికి అవకాశముంది. చర్చలు జరిపిన తరువాత వేలానికి సిద్ధమవుతామని పార్థ్ జిందాల్ పేర్కొన్నారు.
అక్కినేని కుటుంబం నటి సమంతపై చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేగడంతో మంత్రి కొండా సురేఖ స్పందించారు. తన వ్యాఖ్యల ఉద్దేశం మహిళల పట్ల ఒక నాయకుడి చిన్నచూపు ధోరణి ప్రశ్నించడమే కానీ samantha మనోభావాలను దెబ్బతీయడం కాదన్నారు. స్వయం శక్తితో ఆమె ఎదిగిన తీరు తనకు కేవలం అభిమానం మాత్రమే కాదు, ఆదర్శం కూడా అని పేర్కొన్నారు. తన వ్యాఖ్యల పట్ల samantha కానీ ఆమె అభిమానులు కానీ మనస్తాపానికి గురైనట్లయితే బేషరతుగా ఆ వ్యాఖ్యలను ఉపసంహరించుకుంటున్నట్లు చెప్పారు. అన్యథా భావించవద్దని konda surekha పేర్కొన్నారు. బుధవారం konda surekha మీడియాతో మాట్లాడుతూ భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు KTR ను విమర్శించే క్రమంలో samantha, NagaChaitanya, Nagarjuna పేర్లను ప్రస్తావించారు. వారి వ్యక్తిగత విషయాల గురించి మాట్లాడారు. ఆ మాటలు వైరల్గా మారాయి. దీనిపై అక్కినేని కుటుంబం, సమంతతో సహా సినీ పరిశ్రమకు చెందిన పలువురు ప్రముఖులు స్పందించారు. konda surekha క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. ఆధారాల్లేని వ్యాఖ్యలు చేస్తే మౌనంగా చూస్తూ కూర్చోబోమని హెచ్చరించారు. ఇలాంటి కామెంట్స్ బాధ్యతారాహిత్యమని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో తన వ్యాఖ్యలను ఉపసంహరించుకుంటున్నట్లు మంత్రి తెలిపారు. భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు KTR ను విమర్శించే క్రమంలో samantha, NagaChaitanya, Nagarjuna పై konda surekha చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. ఆమె వ్యాఖ్యలను ఖండిస్తూ తాజాగా అగ్ర కథానాయకుడు చిరంజీవి ట్విట్టర్ వేదికగా పోస్ట్ పెట్టారు. గౌరవనీయులైన మహిళా మంత్రి చేసిన అవమానకర వ్యాఖ్యలను చూసి నేను చాలా బాధపడ్డాను. ఓవర్ నైట్ వార్తల్లో నిలిచేందుకు సెలబ్రిటీలు, సినీ కుటుంబానికి చెందిన వ్యక్తులను సాఫ్ట్ టార్గెట్ చేసుకోవడం సిగ్గుచేటు.
చిత్ర పరిశ్రమకు చెందిన సభ్యులపై ఇలాంటి మాటలు, దాడులను మేమంతా ముక్త కంఠంతో వ్యతిరేకిస్తున్నాం. రాజకీయాలతో సంబంధం లేని వ్యక్తులు, మరీ ముఖ్యంగా మహిళలపై ఇలాంటి ఆరోపణలు చేసి దిగజారవద్దు. సమాజాభివృద్ధి కోసం మేము మా నాయకులను ఎన్నుకుంటాం. ఇలాంటి వ్యాఖ్యలు చేసి వారు తమ స్థాయిని తగ్గించుకోకూడదు. రాజకీయ నాయకులు, గౌరవప్రదమైన స్థానాల్లో ఉన్నవారు ఎంతో మందికి స్ఫూర్తిగా నిలవాలి అని చిరంజీవి పేర్కొన్నారు.
ఇసుక ఉచితం అంటూ ఊరూవాడా ఊదరగొట్టిన సీఎం చంద్రబాబు సర్కారు చేతకానితనంతో ఇప్పుడు అసలుకే ఎసరు వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇసుక సరఫరా పూర్తిగా నిలిచిపోయింది. ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు దాటినా ఏ జిల్లాలోనూ ఇసుక దొరకడం లేదు. అన్ని జిల్లాల్లోనూ స్టాక్ యార్డులు ఖాళీగా దర్శనమిస్తున్నాయి. దీంతో చంద్రబాబు సర్కారు చేతులెత్తేసిన పరిస్థితి ఏర్పడింది. వర్షాకాలం తర్వాతే ఇసుక తవ్వకాలు ప్రారంభమవుతాయని, అప్పటి వరకు ఇసుక ఉండదని అధికారులు తేల్చి చెబుతున్నారు. మరోవైపు ఉచిత ఇసుక అంటూ తెగ హంగామా చేసిన చంద్రబాబు అసలు ఇసుకే దొరకకుండా చేశారని జనం, తమకు ఉపాధి లేకుండా చేశారని నిర్మాణ రంగంపై ఆధారపడ్డ కార్మికులు మండిపడుతున్నారు. వాస్తవానికి స్టాక్ యార్డుల్లో గత ప్రభుత్వం నిల్వలు చేసిన ఎనభై లక్షల టన్నుల ఇసుకకు గాను టీడీపీ నేతలు అధికారంలోకి వచ్చి రాగానే నలభై లక్షల టన్నులను ఊడ్చేసి సొమ్ము చేసుకోవడం వల్లే ఈ పరిస్థితి దాపురించింది. ప్రభుత్వ ఖజానాకు ఒక్క పైసా రాకుండా మొత్తం దోచేశారు. అక్కడక్కడా కొద్దిగా మిగిలిన ఇసుక బ్లాక్ మార్కెట్కి తరలిపోవడంతో ఆ రేటు ఇప్పుడు షాక్ కొడుతోంది. ఎంతలా అంటే పద్దెనిమిది టన్నుల లారీ ఇసుక ముప్పై వేల రూపాయల నుంచి అరవై వేల రూపాయలు పలుకుతోంది. దీంతో నిర్మాణ రంగం రాష్ట్ర వ్యాప్తంగా పూర్తిగా స్తంభించిపోయింది.
ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ ముంగిట మెగా వేలం నిర్వహించనున్న సంగతి తెలిసిందే. దీంతో ఫ్రాంచైజీలు ఎంతమందిని రిటైన్ చేసుకోవచ్చనే దానిపై స్పష్టత వచ్చింది. ఒక్కో ఫ్రాంచైజీ ఆరుగురు ఆటగాళ్లను అట్టిపెట్టుకోవడానికి ఐపీఎల్ పాలకవర్గం అనుమతించింది. ఇందులో ఒక రైట్ టు మ్యాచ్ కలిసి ఉంటుంది. ఈ నేపథ్యంలో వేలానికి ముందు ఏ జట్టు ఎవరిని రిటైన్ చేసుకుంటుందనే దానిపై ఆసక్తి నెలకొంది. ఈ నేపథ్యంలో ఢిల్లీ క్యాపిటల్స్ సహా యజమాని పార్థ్ జిందాల్ మాట్లాడాడు. తాము రిషబ్ పంత్ను ఖచ్చితంగా రిటైన్ చేసుకుంటామని వెల్లడించారు. మేము ఖచ్చితంగా ఆరుగురిని రిటైన్ చేసుకుంటాం. మా జట్టులో కొంతమంది మంచి ఆటగాళ్లు ఉన్నారు. రిటెన్షన్ రూల్స్పై స్పష్టత వచ్చి కొన్ని రోజులే అయింది కాబట్టి జీఎంఆర్ మా క్రికెట్ ఆఫ్ డైరెక్టర్ సౌరభ్ గంగూలీతో చర్చించి నిర్ణయాలు తీసుకుంటాం. రిషబ్ పంత్ను ఖచ్చితంగా రిటైన్ చేసుకుంటాం. Axar Patel, Tristan Stubbs, Jake Fraser McGurk, Kuldeep Yadav, Abhishek Porel, Mukesh Kumar, Khaleel Ahmed లాంటి మంచి ఆటగాళ్లు మా జట్టులో ఉన్నారు. వేలంలో ఏం జరుగుతుందో చూడాలి. రూల్ ప్రకారం ఆరుగురు ఆటగాళ్లను రిటైన్ చేసుకోవటానికి అవకాశముంది. చర్చలు జరిపిన తరువాత వేలానికి సిద్ధమవుతామని పార్థ్ జిందాల్ పేర్కొన్నారు.
అక్కినేని కుటుంబం, నటి సమంతపై చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేగడంతో మంత్రి కొండా సురేఖ స్పందించారు. తన వ్యాఖ్యల ఉద్దేశం మహిళల పట్ల ఒక నాయకుడి చిన్నచూపు ధోరణి ప్రశ్నించడమే కానీ samantha మనోభావాలను దెబ్బతీయడం కాదన్నారు. స్వయం శక్తితో ఆమె ఎదిగిన తీరు తనకు కేవలం అభిమానం మాత్రమే కాదు,
ఆదర్శం కూడా అని పేర్కొన్నారు. తన వ్యాఖ్యల పట్ల samantha కానీ, ఆమె అభిమానులు కానీ మనస్తాపానికి గురైనట్లయితే బేషరతుగా ఆ వ్యాఖ్యలను ఉపసంహరించుకుంటున్నట్లు చెప్పారు. అన్యథా భావించవద్దని konda surekha పేర్కొన్నారు. బుధవారం konda surekha మీడియాతో మాట్లాడుతూ భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు KTR ను విమర్శించే క్రమంలో samantha, NagaChaitanya, Nagarjuna పేర్లను ప్రస్తావించారు. వారి వ్యక్తిగత విషయాల గురించి మాట్లాడారు. ఆ మాటలు వైరల్గా మారాయి. దీనిపై అక్కినేని కుటుంబం, samanthaతో సహా సినీ పరిశ్రమకు చెందిన పలువురు ప్రముఖులు స్పందించారు. konda surekha క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. ఆధారాల్లేని వ్యాఖ్యలు చేస్తే మౌనంగా చూస్తూ కూర్చోబోమని హెచ్చరించారు. ఇలాంటి కామెంట్స్ బాధ్యతారాహిత్యమని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో తన వ్యాఖ్యలను ఉపసంహరించుకుంటున్నట్లు మంత్రి తెలిపారు. భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు KTR ను విమర్శించే క్రమంలో samantha, NagaChaitanya, Nagarjuna పై konda surekha చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. ఆమె వ్యాఖ్యలను ఖండిస్తూ తాజాగా అగ్ర కథానాయకుడు చిరంజీవి ట్విట్టర్ వేదికగా పోస్ట్ పెట్టారు. గౌరవనీయులైన మహిళా మంత్రి చేసిన అవమానకర వ్యాఖ్యలను చూసి నేను చాలా బాధపడ్డాను. ఓవర్ నైట్ వార్తల్లో నిలిచేందుకు సెలబ్రిటీలు, సినీ కుటుంబానికి చెందిన వ్యక్తులను సాఫ్ట్ టార్గెట్ చేసుకోవడం సిగ్గుచేటు. చిత్ర పరిశ్రమకు చెందిన సభ్యులపై ఇలాంటి మాటలు, దాడులను మేమంతా ముక్త కంఠంతో వ్యతిరేకిస్తున్నాం. రాజకీయాలతో సంబంధం లేని వ్యక్తులు, మరీ ముఖ్యంగా మహిళలపై ఇలాంటి ఆరోపణలు చేసి దిగజారవద్దు. సమాజాభివృద్ధి కోసం మేము మా నాయకులను ఎన్నుకుంటాం. ఇలాంటి వ్యాఖ్యలు చేసి వారు తమ స్థాయిని తగ్గించుకోకూడదు. రాజకీయ నాయకులు, గౌరవప్రదమైన స్థానాల్లో ఉన్నవారు ఎంతో మందికి స్ఫూర్తిగా నిలవాలి అని చిరంజీవి పేర్కొన్నారు.
ఇసుక ఉచితం అంటూ ఊరూవాడా ఊదరగొట్టిన సీఎం చంద్రబాబు సర్కారు చేతకానితనంతో ఇప్పుడు అసలుకే ఎసరు వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇసుక సరఫరా పూర్తిగా నిలిచిపోయింది. ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు దాటినా ఏ జిల్లాలోనూ ఇసుక దొరకడం లేదు. అన్ని జిల్లాల్లోనూ స్టాక్ యార్డులు ఖాళీగా దర్శనమిస్తున్నాయి. దీంతో చంద్రబాబు సర్కారు చేతులెత్తేసిన పరిస్థితి ఏర్పడింది. వర్షాకాలం తర్వాతే ఇసుక తవ్వకాలు ప్రారంభమవుతాయని, అప్పటి వరకు ఇసుక ఉండదని అధికారులు తేల్చి చెబుతున్నారు. మరోవైపు ఉచిత ఇసుక అంటూ తెగ హంగామా చేసిన చంద్రబాబు అసలు ఇసుకే దొరకకుండా చేశారని జనం, తమకు ఉపాధి లేకుండా చేశారని నిర్మాణ రంగంపై ఆధారపడ్డ కార్మికులు మండిపడుతున్నారు. వాస్తవానికి స్టాక్ యార్డుల్లో గత ప్రభుత్వం నిల్వలు చేసిన ఎనభై లక్షల టన్నుల ఇసుకకు గాను టీడీపీ నేతలు అధికారంలోకి వచ్చి రాగానే నలభై లక్షల టన్నులను ఊడ్చేసి సొమ్ము చేసుకోవడం వల్లే ఈ పరిస్థితి దాపురించింది. ప్రభుత్వ ఖజానాకు ఒక్క పైసా రాకుండా మొత్తం దోచేశారు. అక్కడక్కడా కొద్దిగా మిగిలిన ఇసుక బ్లాక్ మార్కెట్కి తరలిపోవడంతో ఆ రేటు ఇప్పుడు షాక్ కొడుతోంది. ఎంతలా అంటే పద్దెనిమిది టన్నుల లారీ ఇసుక ముప్పై వేల రూపాయల నుంచి అరవై వేల రూపాయలు పలుకుతోంది. దీంతో నిర్మాణ రంగం రాష్ట్ర వ్యాప్తంగా పూర్తిగా స్తంభించిపోయింది.
ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ ముంగిట మెగా వేలం నిర్వహించనున్న సంగతి తెలిసిందే. దీంతో ఫ్రాంచైజీలు ఎంతమందిని రిటైన్ చేసుకోవచ్చనే దానిపై స్పష్టత వచ్చింది. ఒక్కో ఫ్రాంచైజీ ఆరుగురు ఆటగాళ్లను అట్టిపెట్టుకోవడానికి ఐపీఎల్ పాలకవర్గం అనుమతించింది. ఇందులో ఒక రైట్ టు మ్యాచ్ కలిసి ఉంటుంది. ఈ నేపథ్యంలో వేలానికి ముందు ఏ జట్టు ఎవరిని రిటైన్ చేసుకుంటుందనే దానిపై ఆసక్తి నెలకొంది. ఈ నేపథ్యంలో ఢిల్లీ క్యాపిటల్స్ సహా యజమాని పార్థ్ జిందాల్ మాట్లాడాడు. తాము రిషబ్ పంత్ను ఖచ్చితంగా రిటైన్ చేసుకుంటామని వెల్లడించారు. మేము ఖచ్చితంగా ఆరుగురిని రిటైన్ చేసుకుంటాం. మా జట్టులో కొంతమంది మంచి ఆటగాళ్లు ఉన్నారు. రిటెన్షన్ రూల్స్పై స్పష్టత వచ్చి కొన్ని రోజులే అయింది కాబట్టి జీఎంఆర్, మా క్రికెట్ ఆఫ్ డైరెక్టర్ సౌరభ్ గంగూలీతో చర్చించి నిర్ణయాలు తీసుకుంటాం. రిషబ్ పంత్ను ఖచ్చితంగా రిటైన్ చేసుకుంటాం. Axar Patel, Tristan Stubbs, Jake Fraser McGurk, Kuldeep Yadav, Abhishek Porel, Mukesh Kumar, Khaleel Ahmed లాంటి మంచి ఆటగాళ్లు మా జట్టులో ఉన్నారు. వేలంలో ఏం జరుగుతుందో చూడాలి. రూల్ ప్రకారం ఆరుగురు ఆటగాళ్లను రిటైన్ చేసుకోవటానికి అవకాశముంది. చర్చలు జరిపిన తరువాత వేలానికి సిద్ధమవుతామని పార్థ్ జిందాల్ పేర్కొన్నారు.